Hi everyone, welcome to my YouTube channel Ala chandanatho. ఈరోజు ప్రతి మనిషి జీవితంలో ఖచ్చితంగా కనెక్ట్ అయ్యేటువంటి ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ గురించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక విలేజ్లో ఒక యంగ్ మ్యాన్ ఉండేవాడు. అతను చాలా మంచివాడు, ఎవరికి ఏ హాని చేయకుండా చాలా చక్కగా జీవిస్తూ ఉండేవాడు. కానీ అతను రోజు దేవుడికి ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు. ఏంటి అంటే ఎడ్యుకేషన్ పూర్తయిపోయింది, కానీ ఉద్యోగం రాలేదు. ఇంట్లో ఏమో ఎకనామికల్గా చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు. అందరూ దూరం అయిపోయారు. ఈవెన్ హెల్త్ కూడా కొంచెం డిస్టర్బ్ అయింది. ఇంకా ఎన్ని రోజులు నేను ఇలా వెయిట్ చేయాలి దేవుడా, ఎంతకాలం నేను ఇలా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ప్రతిరోజు దేవుడికి దండం పెట్టుకునేవాడు. ఒకరోజు అర్ధరాత్రి చాలా వర్షం పడుతోంది. ఇక అనిల్ నిద్రలో కూడా, నిద్రపోతున్నప్పుడు కూడా అవే ఆలోచనలు, ఎందుకు నాకే ఇన్ని కష్టాలు అని. ఇక అనిల్ దేవుడితో మాట్లాడదాం అనుకుని వర్షంలో తడుచుకుంటూ పక్కనే ఉన్నటువంటి గుడికి వెళ్ళి దేవుడి ముందు కూర్చున్నాడు. అప్పుడు అనిల్ దేవుడితో ఇలా అంటున్నాడు, దేవుడా నన్ను క్షమించండి, కానీ నాకు ఒక ప్రశ్న ఉంది. ఏంటంటే ఎందుకు నాకే జీవితంలో ఇన్ని కష్టాలు వస్తున్నాయి? నేను ఏ తప్పు చేయలేదు, ఎవరిని బాధించడం లేదు, అయినా ఎందుకు నా జీవితంలో ఇన్ని కష్టాలను తీసుకొచ్చి పెడుతున్నావు? దీనికి ఎండే లేదా అని దేవుణ్ణి అడుగుతూ ఉండేవాడు. అప్పుడే ఒక వింత శబ్దం దేవుడి రూపంలో ఆకాశం నుంచి ఉరువులాగా అనిల్కి వినిపించింది. అదేంటంటే, అనిల్, నీవు నన్ను నమ్మినందుకే నీకు ఇన్ని కష్టాలు పెడుతున్నాను అని దేవుడు చెప్పాడు. వెంటనే అనిల్కి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎంత వింతగా ఉంది దేవుడా, నిన్ను నమ్మినందుకు ఇన్ని కష్టాలా, నన్ను శత్రువులా చూస్తున్నావా అని అనిల్ అడిగాడు. దేవుడు నవ్వుతూ ఇలా చెప్పాడు, లేదు అనిల్, కష్టాలు అంటే శాపం కాదు, అవి నేను నీకు ఇచ్చినటువంటి శక్తిని పరీక్షించే అవకాశాలు, నీవు బలంగా మారే మార్గం. సరే, నేను నీకు ఇప్పుడు ఒక కథ చెప్తాను విను అని దేవుడు అనిల్కి ఒక కథ చెప్పడం ప్రారంభించాడు. నేను ఒకసారి ఒక వ్యక్తికి కొండ ఎక్కే బాధ్యతను ఇచ్చాను. ప్రతిరోజు అతను ప్రయత్నించేవాడు. కొండ ఎక్కే ప్రయత్నంలో పడిపోవడం, గాయాలవ్వడం, అలసిపోవడం, ఎన్ని సంవత్సరాలైనా కూడా అతను కొండపైకి ఎక్కలేకపోతున్నాడు. ఇక చివరికి అతనికి విసుగు వచ్చి, ఎందుకు దేవుడా ఎన్నిసార్లు నన్ను కష్టాలు గురి చేస్తున్నావు, ఎందుకు ప్రతిసారి నేను ప్రయత్నం చేస్తున్నప్పుడు నన్ను వెనక్కి లాగుతున్నావు అని దేవుణ్ణి ప్రశ్నించాడు. అప్పుడు దేవుడు అతనితో ఈ విధంగా అన్నాడు, నేను నీకు కొండపైకి చేరమని కాదు, ఆ ప్రయత్నం చేయమని చెప్పాను. ఆ ప్రయత్నంలో నీకు ఓపికను నేర్చుకున్నావు, బలాన్ని సంపాదించావు, నిన్ను నీవు తెలుసుకున్నావు, అదే నా ఆశయం అని దేవుడు సమాధానం ఇచ్చాడు. ఇప్పుడు అనిల్తో దేవుడు ఈ విధంగా చెప్తున్నాడు, నువ్వు ప్రయాణం చేస్తుంది నేను ఏర్పరిచిన దారి. ప్రతి అడుగు, ప్రతి కన్నీరు, ప్రతి మోసం నీకు భవిష్యత్తుకు బలం.
అని చెప్పి ఊరుకున్నాడు. తర్వాత చాలా రోజులకి అనిల్ జీవితంలో మార్పు వచ్చింది. మంచి ఉద్యోగం సంపాదించాడు. కుటుంబం అంతా స్థిరపడింది. కానీ అతనిలో నమ్మకం, ఓర్పు, త్యాగం, ప్రేమ పెరిగినాయి. ఇప్పుడు అతను నమ్మాడు, దేవుడు నా జీవితంలో కష్టాలు ఇచ్చాడు, కానీ అది నాకు కొండలా నిలిచే శక్తిని ఇచ్చింది. దేవుడు కష్టాలు ఇస్తాడు అంటే శాపం కాదు, ఆయన నీకు ఇచ్చే గుణపాఠం. ప్రతి కన్నీరు నీకు బలంగా మారుతుంది. దేవుడు నీ కోసం ఎదురు చూస్తున్నటువంటి విజయాన్ని సిద్ధం చేస్తున్నాడు. నీవు నమ్మకంతో ముందుకెళ్ళు.